హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిన్నపిల్లలు ఏంటి పెద్దలేంటి ఎవరైనా సరే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన వీడియో అండి ఇది. చివరి వరకు చూడండి. ఏంటా అనుకుంటున్నారా? చాలామందికి చూస్తేనే వీడియో అర్థమైంది కదా. అదేనండి, మనకి ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి కదా. ఆ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడక్కడ మెయిన్గా హాస్పిటల్స్లో, షోరూమ్స్లో ఇట్లా ఈ పౌడర్ సిలిండర్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంటుంది కదండి. మనం ఆ సమయంలో కాస్త ధైర్యం చేసి ముందుకు వెళ్ళగలిగినట్లయితే అక్కడ జరగబోయే ఫైర్ యాక్సిడెంట్ని అయితే మనం కంట్రోల్ చేయగలము. దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ అండి. ఈ సిలిండర్కి ఒక ఇలాగ ఒక స్టిక్ లాంటిది అయితే అడ్డంగా అయితే ఇస్తారు, గ్యాస్ బయటకి లీక్ కాకుండా. ఈ పిన్ అయితే తీసేయాలండి. ఒక్కసారి ఈ పిన్ తీస్తే మళ్ళా ఈ సిలిండర్ యూజ్ చేయడానికి అవ్వదండి. ఈ పిన్ తీసిన వెంటనే ఈ సిలిండర్ మొత్తంగా అయితే యూజ్ చేసేయాలి. మీకు ఎగ్జాంపుల్గా అయితే ఇట్లా మంట పెట్టి అయితే చూపిస్తున్నామండి. ఇది మా ఆఫీస్ తరపున జరిగిన రివ్యూ అండి. హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అయితే ఈ సార్ అయితే వచ్చి మాకు ఎట్లాగా అనేది చూపించారు. ఇట్లా ఫైర్ వస్తున్నప్పుడు మనకి ఇట్లా గన్ లాంటిది అయితే వస్తుందండి. హ్యాండిల్ ఇట్లా పట్టుకొని చాలా ఈజీ అండి, చాలా తేలికగా అయితే ఉంది. ఇట్లా ఈ పైప్ని అయితే మనం కొంచెం ఒక చేత్తో అయితే ఫ్రంట్కి పట్టుకోవాలి, ఇంకో చేత్తో అయితే ఇట్లా పట్టుకొని చాలా చిన్న పిల్లలు కూడా మోసేయచ్చండి. చూస్తున్నారు కదా, ఇట్లా మనం ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చేత్తో అయితే ప్రెస్ చేయడం వల్ల మనం మంటనైతే ఆర్పగలమండి. ఈ పౌడర్ నేమ్ వచ్చి మోనో అమోనియం ఫాస్ఫేట్ అండి. A B C dry chemical, A B C powder, tri class లేదా బహుళ ప్రయోజన డ్రై కెమికల్ అంటారండి. ప్లీజ్ అండి, ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ కొలీగ్స్కి అయితే షేర్ చేయండి. Please subscribe.